సాయిని మించి సత్యమున్నదా? షిరిడీ కన్న స్వర్గమున్నదా? జగమే ఎరిగిన శాశ్వత సత్యమిది. అందరికీ ఇలవేలుపు సాయి ఒక్కడే. అవతారమూర్తి మనకు ఆ సాయినాథుడే. సాయిని మించి సత్యమున్నదా? షిరిడీ కన్న స్వర్గమున్నదా? సాయి సేవలోనే పూజలోనే సౌఖ్యమున్నది. సాయి మందిరాన అంతులేని శాంతి ఉన్నది. సాయి సేవలోనే పూజలోనే సౌఖ్యమున్నది. సాయి మందిరాన అంతులేని శాంతి ఉన్నది. చెంతకు చేరగనే శరణము వేడగనే ఆపదలో ఆదుకునే అండ ఉన్నది. సాయిని మించి సత్యమున్నదా? షిరిడీ కన్న స్వర్గమున్నదా? జగమే ఎరిగిన శాశ్వత సత్యమిది. సాయి రూపులోనే చూపులోనే కరుణ ఉన్నది. సాయి దీవించే హృదయాన ప్రేమ ఉన్నది. సాయి రూపులోనే చూపులోనే కరుణ ఉన్నది. సాయి దీవించే హృదయాన ప్రేమ ఉన్నది. సాయి నామములో గానములో సుధా మధురమున్నది. సాయి నడిచేటి బాటలోనే ముక్తి మార్గమున్నది. సాయిని మించి సత్యమున్నదా? షిరిడీ కన్న స్వర్గమున్నదా? జగమే ఎరిగిన శాశ్వత సత్యమిది. సాయి చరితలోను ఎంతెంతో అర్థమున్నది. నింబ వృక్షపు నీడలోని మోక్ష మార్గమున్నది. సాయి చరితలోను ఎంతెంతో అర్థమున్నది. నింబ వృక్షపు నీడలోని మోక్ష మార్గమున్నది. ద్వారక చేరగనే పదములు తాకగనే పాపాలను పారద్రోలు శక్తి ఉన్నది. సాయిని మించి సత్యమున్నదా? షిరిడీ కన్న స్వర్గమున్నదా? జగమే ఎరిగిన శాశ్వత సత్యమిది. అందరికీ ఇలవేలుపు సాయి ఒక్కడే. అవతారమూర్తి మనకు ఆ సాయినాథుడే. సాయిని మించి సత్యమున్నదా?
షిరిడీ కన్న స్వర్గమున్నదా? జగమే ఎరిగిన శాశ్వత సత్యమిది. అందరికీ ఇలవేలుపు సాయి ఒక్కడే, అవతారమూర్తి మనకు ఆ సాయినాథుడే. సాయిని మించి సత్యమున్నదా? షిరిడీ కన్న స్వర్గమున్నదా? జగమే ఎరిగిన శాశ్వత సత్యమిది.